jagan ఏమనలేదు కదా, jagan ఏం విమర్శించలేదు కదా ఈయన.
ఎందుకు లేదు ఇప్పుడు? అదే అనేది jagan విమర్శిస్తే కనుక అందరూ ఏదో రివర్స్ ట్రోల్ చేస్తారు వైసీపీ వాళ్ళు.
ఉమ్. అంటే మళ్ళీ ఇంకొక అవకాశం ఉంటదేమో అని ఉద్దేశంతో చేయట్లేదా?
అంత సీన్ ఏం లేదు, ఆయనకి తెలుసు jagan మెంటాలిటీ, ఆయనకి బాగా తెలుసు, మనందరికంటే బాగా తెలుసు ఆయనకి.
ఉమ్. ఉమ్.
jagan దగ్గరికి తీస్తే ఎట్టుంటాడు, దూరం పెడితే ఎట్టుంటాడు అన్నటువంటిది.
అవును. ఉమ్. ఉమ్.
కాబట్టి ఆయన అదేం అనుకోవట్లేదు. నేను అనుకోవడం ఏంటంటే ఈ jagan కూడా మనం గనక ఎక్కువ కామెంట్ చేస్తే, ఆ మధ్యన చేశాడు కదా, ఇప్పుడు వాస్తవంగా కుంభకోణాలు ఇవన్నీ కామెంట్ చేసింది ఆయనే కదా, అప్పుడు రివర్స్ ట్రోల్ అయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈయన్ని కాపాడిన వాళ్ళు ఎవరు లేరు.
ఉమ్. అవును. ఉమ్.
ఓ రకంగా అసంతృప్తికి ఫీల్ అయ్యాడు. అప్పుడు ఫీల్ అయ్యి బీజేపీలో చేరడానికి కూడా ప్రయత్నించారు అప్పట్లో, నాకున్న సమాచారం అయితే.
ఓకే. ఉమ్. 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 ఉమ్.
ప్రయత్నిస్తే బీజేపీ అధిష్టానం ఇప్పుడే వద్దంది. ఎందుకంటే బీజేపీలో ఎవరన్నా ఇట్లా వైసీపీ నుంచి నాయకులు చేరాలంటే తెలుగుదేశం అనుమతి అని కాదు, కానీ తెలుగుదే మనం అందరం కూర్చుందాం అనే పేరుతో తెలుగుదేశం కన్సెంట్ పెట్టారు.
ఉమ్. ఉమ్.
టీడీపీలో ఇదే వైసీపీ వాళ్ళు ఎవరన్నా ఈ కూటమిలో ఎవరి దగ్గర చేరాలన్నా టీడీపీ పర్మిషన్ తీసుకోవాలి.
ఉమ్. అంటే టీడీపీ ఎన్ఓసి ఇవ్వాలి.
అది కరెక్ట్ మాట, అంతే ఇవ్వాలి.
No no objections, no objection certificate ఇవ్వాలి సింపుల్ గా చెప్పాలంటే. ఉమ్, ఉమ్.
అయితే అట్లాగా ఇవ్వకుండానే తీసుకున్నారేమో తెలియదు పవన్ కళ్యాణ్ అతని విషయంలో, ఏది సామినేని ఉదయభాను వీళ్ళందరి విషయంలో.
ఉమ్. ఓకే ఓకే. ఉమ్. రా కిలారి రోశయ్య.
ఆ రోశయ్య రోశయ్యతో ప్రాబ్లం లేదు, సామినేని ఉదయభానుతో కూడా ప్రాబ్లం లేదు.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళు ఎక్కువగా స్టేట్మెంట్ లేరు, ఎక్కువ స్టేట్మెంట్ ఇచ్చేది బాలినేని.
ఉమ్. అంటే చేరింది వాళ్ళే కదా బాలినేని.
కానీ బాలినేని ఎప్పుడు కూడా బాలినేనే మెయిన్ అక్కడ.
ఉమ్. అంటే బాలినేని మీద మొదటి నుంచి సాఫ్ట్ కార్నర్ ఉందిలేండి పవన్ కి.
బాలినేని jagan తిట్టాడు తప్పించి.